సిద్దిపేట జిల్లా గజ్వేల్లో కుమ్మరి సంఘం ఆధ్వర్యంలో స్థానిక మొల్ల విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా గజ్వేల్ మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ అతి తక్కువ కాలంలోనే తెలుగులో రామాయణాన్ని రచించిన కుమ్మరి బిడ్డ కవయిత్రి మొల్ల స్ఫూర్తిదాయకమని అన్నారు.
గజ్వేల్ మండల కుమ్మరి సంఘం ఆధ్వర్యంలో ఐదు వందల ఎనభై ఐదవ ఆతుకూరి మొల్ల జయంతి ఉత్సవాన్ని మన గజ్వేల్ మండల కుమ్మర సంఘం ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. మన కుమ్మరుల ముద్దుబిడ్డ అయినటువంటి కవయిత్రి మొల్ల మన రామాయణాన్ని అతి తక్కువ కాలంలోనే మనకు తెలుగులో అనువదించడం మన ఎంతో చేసుకున్నట్టు గొప్ప సుకృతం. ఈ ఈ ఈ కార్యక్రమంకి మా కుమ్మరి సంఘం నాయకులు పెద్ద సంఖ్యలో విచ్చేసి విచ్చేసి కవయిత్రి మొల్ల విగ్రహానికి ఘన స్వాగతం పలికినందుకు మాకు అందరికీ ఎంతో సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమంలో కవయిత్రి మొల్ల చేసినటువంటి చేసిన కార్యక్రమాల్లో మనకు రామ రామాయణాన్ని అతి తక్కువ కాలంలోనే రాయడం మనకు ఎంతో సంతోషకరం. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా మన సంఘం నాయకులు, సంఘ నాయకులు, సంఘ సంస్థ నాయకులు, మన మాజీ ఎమ్మెల్యే తుమ్మికూడ నర్సారెడ్డి గారు కూడా చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్యంగా మన సర్దార్ గారు కూడా రావడం జరిగింది. అట్లాగే మన సంఘ నాయకులు ఈ కార్యక్రమాన్ని విజయం చేసినందుకు వారికి మన ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
కుమ్మర్ల ఆధ్వర్యంలో కవయిత్రి మొల్లమాంబ ఐదు వందల ఎనభై ఐదవ జయంతి ఘనంగా నిర్వహించడం జరిగింది. ఇటు కార్యక్రమంలో మన కుమ్మర్లు మరియు ఎక్స్ ఎమ్మెల్యే నర్సారెడ్డి గారు పాల్గొని పాల్గొనడం జరిగింది. అలాగే కాంగ్రెస్ నాయకులు కూడా రావడం జరిగినది. మనకు మన మొల్లమాంబ కుమ్మరిగా పుట్టడం మనము గర్వించదగ్గ విషయం. మనకు అమ్మ కవి మన సంస్కృతంలో రామాయణాన్ని తెలుగులోకి అనువాదించి అతి తక్కువ కాలంలోనే నిర్వహించింది. కావున అటువంటి అమ్మవారిని మనము కవయిత్రి మొల్లగారిని మనము గౌరవించడం చాలా సుకృతం. మనం మనం పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ ఇది ఇటు కార్యక్రమానికి వచ్చిన ప్రతి కుమ్మరికి నా యొక్క ధన్యవాదాలు.